హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అయితే చికెన్ ఫ్రై ఇంకా కూర చూపిస్తాను. అవి రెండు సపరేట్ సపరేట్ వీడియోస్ అయితే పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే చికెన్ అయితే కలిపేసి ఉంచేసుకున్నాను. మసాలా ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ఇలా చేసుకోండి. ఇంకా బాదం పప్పు వేసుకుంటే ఇంకా బాదం పప్పు కానీ కాజు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ప్రతి చికెన్ కర్రీలోనైతే కాజు కానీ బాదం కానీ వేస్తాను అనమాట. చాలా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే కూర ఎలా చేయాలో చూపిస్తాను, మసాలా కూడా ఎలా చేయాలో చూపిస్తాను మీకు.
చికెన్ మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఉప్పు, కారము, పసుపు, ఇంకా పెరుగు, అన్ని మసాలాలు కలిపి పెట్టుకోవాలండి. కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక స్పూన్ కారం వేసేస్తున్నాను. దీంట్లో ఒక స్పూన్ వేస్తున్నాను. ధనియాల పొడి వేస్తున్నాను. ఇది కారం అన్నమాట. కారము ఊరి నుంచి తీసుకొచ్చాను, అది కారం, ఆ కారం అన్నమాట. చికెన్కి కొంచెం ఎక్కువనే పడుతుంది. నేనైతే 2 స్పూన్స్ ఫుల్ వేసుకున్నాను. ఇది కూడాని చికెన్ ఫ్రైకి, ఇది చికెన్ కర్రీకి, ఇది కూడా ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. చికెన్ ఫ్రైకి ఏంటంటే కొంచెం కలర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ పసుపు కూడా వేస్తున్నాను. కొంచెం మిరియాల పొడి వేస్తే కూర టేస్ట్ వస్తుంది, ఏ కూర అయినా కానీ. ఇది ఇలాగ కలిపేసి పెట్టేసుకోవాలండి. ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా కారము, ఉప్పు అన్నీ పడతాయి అన్నమాట. దీంట్లో ఆయిల్ వేయట్లేదు, ఓన్లీ పెరుగుతోనే మనకి టేస్ట్ వచ్చేస్తుంది కర్రీ. ఇంకా చికెన్ మసాలా చూపిస్తాను, చాలా బాగుంటుంది. అది నేను మటన్కైనా అదే వాడతాను, దేనికైనా అదే వాడతాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నేను చూపిస్తాను మసాలా. ఇదైతే కర్రీకి ఇలాగ కలిపేసి వదిలేసుకున్నాను అనమాట. ఇది కూడా కలిపేశాను. ఈ రెండు ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక మీకు వంట చూపిస్తాను. ఇవన్నీ వేసుకొని అల్లము ఇంకా జీలకర్ర ఇవి పక్కా వేసుకోండి, కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇలాచి, బాదం పప్పులు ఇవన్నీ ఇలా వేసేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అల్లము వెల్లుల్లిపాయలు మాత్రం మర్చిపోకూడదు. దీంట్లో గ్రేవీ కోసము ఇంకా టమాటా, ఉల్లిపాయ ఇవైతే మిక్సీ చేసేసుకుంటాను. ఇలా ప్రతి కర్రీకి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే బాదం పప్పుకు బదులు జీడిపప్పు వేసుకోండి, బాగుంటుంది. ఇంకా మసాలా ముద్దని మనం మిక్సీ చేసేసుకుంటున్నాము. మసాలా ముద్ద అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇది ఏంటంటే చాలా టేస్ట్ వస్తుంది మన చికెన్కి, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి.
ఆయిల్ వేసుకుంటున్నాను. చికెన్కి మాత్రం పడుతుంది ఆయిల్. ఉల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే స్వీట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇలాగ వేగేంత వరకు, ఉల్లిపాయ వేగేంత వరకు ఇలా కలిపేసుకున్నాక, ఉల్లిపాయ బాగా వేగింది కదా, దోరగా వేగింది కదండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్నది చికెన్ అయితే వేసేస్తున్నాను. ఇది ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. 1 అవర్ అయినా పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో. హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేస్తున్నాను. ఇది ఇలా సిమ్లోనే వేయించాలి. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని బాగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు సిమ్లో వేయించుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుంది.
నేనైతే వేస్తాను, కానీ బాగుంటుంది టేస్ట్. ఇవేంటంటే కొత్తిమీర కాడలు
చూడండి, అప్పుడప్పుడు ఒకసారి
ఇలా చికెన్ అప్పుడప్పుడు ఇలా చూస్తూ ఉండాలి. ఇంకా కొంచెం నీరు ఇంకాలి, ఇంకిపోయింది అనమాట. చూడండి, ఇలా లేదు కదా. ఇప్పుడైతే మసాలా ముద్ద వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు వేయించుకోవాలన్నమాట. నేను ఎట్లానో చికెన్లోకి వేస్తాను కాబట్టి గరిటె పెట్టేస్తున్నాను. దీంట్లో ఇంకా వెజ్కి అయితే వాడను నేను. ఇదైతే చికెన్ ఫ్రైకి అయితే ఉంచా. ఇది ఒకసారి ఇలా మసాలా ముద్ద ఒక 5-10 మినిట్స్ అయితే ఉంచుకుంటున్నాను. దీనివల్ల, ఈ గ్రేవీ వల్ల టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. చూడండి, చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ గ్రేవీ కూడా పోకుండా బయటికి ఇలాగ నీళ్ళు పోసుకొని వాటర్ కలిపేసుకొని ఇట్లాగా పోసేసుకోవాలన్నమాట. మసాలా ముద్ద అంతా బాగా ఉడికింది. ఒక 10 నిమిషాల తర్వాత నేనేమైతే వాటర్ పోస్తున్నాను. కొంచెం ఎక్కువగా కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే ఉడికేసరికి మనకి ముక్క బాగా ఉడికితే బాగుంటుంది అనమాట. ఇంకో కొంచెం పోస్తున్నాను. ఇలాగ మనము సైడ్గా కలిపేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇది ఇందాక ఇటు సైడ్ పెట్టేసి చూడండి, ఇదైతే మా చెట్టుకి వచ్చిన పుదీనా అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, కనిపిస్తుందా? ఇప్పుడే కోసుకొచ్చాను, చూపిస్తున్నాను అందుకే మీకు. ఈజీగా పెరుగుతుంది ఇది. కనిపిస్తుందా? ఇదా. చూడండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది బాగా. ఇగో చూడండి, ఇలా గ్రేవీ వచ్చిందనమాట. గ్రేవీ ఇది చూసారా, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, మంచిగా చాలా బాగుంటుంది, టేస్టీగా. దగ్గర చూద్దాం.